పారిజాత పర్వం, it's an ensemble cast. అంటే మల్టీ స్టార్ అని అనొచ్చు. అందరూ ప్రైమరీ రోల్స్ చేసాము. నేను కానీ, హర్ష కానీ, సునీల్ అన్న కానీ, శ్రద్ధాదాస్ కానీ, ఎవ్రీబడి, అందరికీ ఈక్వల్లీ ఇంపార్టెంట్ రోల్స్ ఉన్నాయి. So we call it an ensemble cast. అందరం కలిసి చేస్తున్నాము. It's a kidnap crime comedy. So నాకు తెలిసిన కిడ్నాప్ క్రైమ్ కామెడీ సినిమాలు అంటే అప్పట్లో మనీ మనీ ఒకటే నాకు బాగా రిజిస్టర్ అయిన సినిమా. సో ఆఫ్ లేట్ ఒక 10-15 ఏళ్ళు, 20 ఏళ్ళ తర్వాత మళ్ళీ ప్యూర్ కిడ్నాప్ క్రైమ్ మీద జరిగే ఒక comedy entertainer. Throughout first scene నుంచి లాస్ట్ సీన్ వరకు it is throughout entertainer. మీకు ప్రతి సీన్లో కడుపుబ్బా నవ్వుకోవచ్చు. అండ్ we have Harsha, Sunil అన్న, ఇంకా వాళ్ళ కామెడీ టైం గురించి కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. సో అన్నీ పకడ్బందీగా ప్లాన్ చేసుకొని ఏప్రిల్ 19న మేము ముందుకు వస్తున్నాము. సో ఖచ్చితంగా ఖచ్చితంగా థియేటర్స్లో ఈ సినిమాని చూడండి.
ఆవిడ వచ్చాక అందరం మాట్లాడు.
ఇప్పటికే రిలీజ్ చేసిన ఒక పాట చాలా మంచి, it has got good reviews. Madam heroine గారు వచ్చారు, ప్లీజ్ ప్లీజ్.
మీరు క్లాస్ ఉంది.
మేడం గారికి
ఏ, మీరందరూ కూడా కొడతానన్నారు.
చప్పట్లు కొట్టాలి మీరు కూడా అందరూ.
ఇందాక ప్లాన్ మన అందరం కదా వేసుకున్నాం.
శ్రద్ధ ఫస్ట్, మా శ్రద్ధ, thank you so much.
చాలా ఫాస్ట్గా వచ్చారు.
చాలా ఫాస్ట్గా వచ్చారు, మీకోసం జ్యూస్ కూడా తెప్పించాను. బట్ యా, చాలా చాలా కొత్తగా ఉంటుంది. అంటే అన్ని సినిమాలకు చెప్పేదే, బట్ ఇప్పుడున్న ట్రెండ్ చూస్తుంటే any film which has got entertainment బాగా నడుస్తుంది. సో మా సినిమాలో కావాల్సినంత ఎంటర్టైన్మెంట్ ఉంది, కావాల్సినంత గ్లామర్ ఉంది. So April 19th worldwide release అవుతుంది. Do not miss this film in theatres. You are going to have a laughing riot. చాలా మంచి సినిమా తీసాము. Santosh Kambhampati is the director. నాకు I thoroughly enjoyed working with him. అంటే సినిమా చేసినంతసేపు నేను I was always surprise. అంటే నాకు ఎందుకో తెలియదు కానీ నాకు వైజాగ్ అంటే చాలా ఇష్టం. మా భయ్యా సంతోష్, they've got very good eye for art. So I was very very happy to work with Santosh Kambhampati, our director. And Harsha గురించి చెప్పాల్సిన అవసరం లేదు. His comedy timing is just amazing. మీరు ఈ సినిమా చూస్తే అసలు ఇంకా, I know, I mean, Sundaram master చేశాడు, it's become a huge hit. And ఇప్పుడు ఆ సినిమా తర్వాత మా సినిమాతో మళ్ళీ ముందుకు రాబోతున్నాడు. So I'm so thankful to Harsha as well. And Sunil అన్న, మనందరికీ తెలుసు సునీల్ అన్న is a phenomenal actor. So Sunil అన్నతో స్క్రీన్ షేర్ చేసుకోవడం కూడా it was very very great experience. And మా శ్రద్ధాదాస్ గారు, it was నాకు ఆర్యా సినిమా చూసినప్పటికెళ్ళి అమ్మాయి అంటే చాలా ఇష్టం ఉండేది. Finally I got to work with this.
He told me.
Yeah, so ఇష్టం అని చెప్పలేదు, క్రష్ అని చెప్పిన. But I thoroughly enjoyed working with her. చాలా మంచి సినిమా అండి, ఇంతమంది కలిసి చాలా ప్రేమతో చేసిన cinema. So do not miss it in theatres. ఖచ్చితంగా మీరు అందరూ ఎంజాయ్ చేస్తారు. సో మా సినిమా గురించి మీరు ఇంకొక 10 మందికి స్ప్రెడ్ చేయండి. అండ్ తిరుపతి నుంచి స్టార్ట్ చేస్తున్నాం. సో ఒక పాజిటివ్ వైబ్తో స్టార్ట్ చేస్తున్నాం, ఒక పాజిటివ్ వైబ్తో ముందుకెళ్తామని ఆశిస్తున్నాం. Thank you so much.
What is the role of Sunil?
Sunil అన్న, I don't know if I can tell, but Sunil అన్న is a don. Sunil అన్న is a don. అంతకంటే ఎక్కువ చెప్పరాదు అనుకున్నాను.
చెప్పండి వెళ్ళి సెకండ్ హాఫ్.
ఇంకేదన్నా అడిగితే
ఆయన డాన్ క్యారెక్టర్ అండి ఆయన అది.
ఇప్పుడు మా హీరోయిన్ గారు మాట్లాడతారు.
Hi.
You want translator?
No.
Okay.
So I have to answer straight away. Start saying something.
Telugu రాకపోతే క్షమించండి,
Hey, no, first.
No, initially you have to start.
Okay, so first of all, దయచేసి క్షమించండి for being late because
మేమే లేదు.
నేను ఆడవాళ్ళు కదా, సో టైం పడుతుంది రెడీ అవ్వడానికి అండ్ తర్వాత చెక్అవుట్ చేయడానికి అన్నీ అన్నీ అన్నీ. So first of all, I'm really sorry for that. కొంచెం గ్యాప్ తర్వాత నేను ఒక తెలుగు మూవీ సైన్ చేశాను. Specially character, because of the character that Santosh sir నాకు నరేట్ చేశారు. టైటిల్ ఆబ్వియస్లీ ఇంట్రెస్టింగ్గా అనిపించింది అండ్ తర్వాత వాళ్ళ నరేషన్ కూడా ఇంకా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. And he said obviously glamour ఉంటుంది, కానీ యాక్టింగ్లో కూడా చాలా స్కోప్ ఉంది ఈ రోల్కి, చాలా వేరియేషన్స్ ఉంటాయి, చాలా లుక్స్ ఉంటాయి ఈ క్యారెక్టర్. బట్ ఇంకా నేను I cannot reveal too much because director sir has said not to. కొంచెం సీక్రెట్ ఉంది అండ్ ఇది మీకు అర్థం అవుతుంది 19th ఏప్రిల్కి. So I'm very excited for this character. ఒక full fledged interesting character he gave it to me. So thank you sir for it, for this role.
me character పేరు చెప్పండి.
<laughs> Character I cannot <laughs> character పేరు చెప్పలేను. సో అదే. And about these two, I think my most favourite moments on the set was when I was working with both of them. చాలా చాలా ఫన్ చేశాను వాళ్ళతో పాటు, and they are very very good actors.
Especially Harsha.
కానీ ప్రతి సీన్కి న్యాచురల్గా we had that kind of thing, and to match the comic timing specially with Harsha is very hard for anyone. So నేను ట్రై చేశాను కొంచెంగా. I don't know how I did. And he is a very very natural and very very good actor. So వాళ్ళతో పాటు అందరితో పాటు work చేయడానికి thank you.
Nice hair style also changes.
<laughs> I not mine. And Sunil సార్తో పాటు ఫస్ట్ టైం వర్క్ చేశాను. His comic timing is also great. So I think overall ఇది చాలా స్మూత్ ఎక్స్పీరియన్స్ నా కోసం. ప్రొడ్యూసర్స్ కూడా they were brilliant. And mainly I'll say that with respect to our director Santosh sir, చాలా క్లారిటీతో డైరెక్ట్ చేశారు, smoothly. Like, he's very calm. No matter what happens, he's very calm. You can never see the anger outside. Torture చేస్తే కూడా ఏం చెప్పలేను. But overall brilliant experience, and I'm sure మీరు డెఫినెట్లీ ఎంజాయ్ చేస్తున్నాను ఈ మూవీ చూడండి. అండ్ చాలా ట్విస్ట్ అండ్ టర్న్స్ కూడా ఉన్నాయి ప్రతి every moment. So when I heard the narration, it was so interesting. I'm sure you will love it when you watch it as well. So thank you.
Madam, ఇంతకుముందు మీరు చేసిన సినిమాలకి ఈ సినిమా చేసినప్పుడు ఎలా అనిపించింది మీకు ఎక్స్పీరియన్స్?
I think ఈ ఫస్ట్ టైం నాకు full, I felt very satisfied doing some role where I had a lot to do in it. నేను చాలా రోల్స్ చేశాను, గ్లామరస్ రోల్స్ చేశాను, బట్ I feel ఈ రోల్లో చాలా మీట్ ఉన్నాయి, అండ్ I think పర్ఫార్మెన్స్కి చాలా స్కోప్ ఉంది ఈ రోల్ మీద. That is why I feel really really excited to see this. Generally నా మూవీ రిలీజ్ ఉంటే I never go and watch same day or the premiere because I'm like, ఏముంది, I don't know. But this one I really want to see. That's the thing.
చుట్టుపక్కల అందరూ కమెడియన్సే, మీరు మాత్రం వెనకాల బ్యానర్లో చాలా సీరియస్గా కనిపిస్తున్నారు.
Oh, here. <laughs> Oh God. No, నా, I mean, వాళ్ళతో పాటు చేయడానికి నాకు కూడా కామెడీ, I mean, unit కావాలి కదా. So I had to match up to them. నా స్టైల్లో నేను చేశాను. సో మీరు చూడండి అండ్ దాని తర్వాత చెప్పండి. <laughs>
అంటే చిత్ర పరిశ్రమలో ఇప్పుడు ఏజెంట్స్ సిరీస్ అనేది నడుస్తుంది. అంటే ఇన్వెస్టిగేషన్ ఏజెంట్స్ గాను, సిబిఐ ఏజెంట్ గాను ఇట్లా కొన్ని, అంటే
నేను సిబిఐ ఏజెంట్ కాదు ఇక్కడ.
ఒక ట్రెండ్ అనేది ఇప్పుడు స్టార్ట్ అయింది కదా, ఆ ట్రెండ్లో అలాంటి స్కోప్ ఉన్న క్యారెక్టర్లు ఏమైనా వచ్చే అవకాశాలు ఉంటే చేస్తారా?
నేను కన్నడలో ఒకటే చేశాను, ఇంటర్పోల్ ఆఫీసర్ కిచ్చా సుదీప్తో పాటు ఒక మూవీ కోటిగొబ్బ 3, అదే చేశాను. But different different roles always. If you see my career, నేను always different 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 roles చేశాను. I never thought about the length, I never thought about anything. I just kept doing different characters. If you see, ఒకటే రోల్ కూడా it's not similar to the earlier one. So ఇంకా సిబిఐ కూడా ఉంటే I do more if there is something.
Any more?
Okay, done.
Okay.
అందరం ఒక పిక్చర్ తీసుకుందాం.
Yeah, thank you so much
yes,
అంటే
అందరికీ.
अच्छा, इसीलिए कॉस्ट्यूम कम लाया है।
బయోపిక్స్ ఏమైనా చేసే అవకాశాలు ఉన్నాయా?
ఇది ఆస్కింగ్ సంథింగ్.
हाँ,
బయోపిక్, శ్రద్ధాదాస్ గారు బయోపిక్ చేస్తారా అని అంటున్నాను.
బయోపిక్స్.
నా బయోపిక్ చేయండి. ఆబ్వియస్లీ చేస్తాను.
మీ బయోపిక్ మీరే చేస్తారా?
My biopic why? ఎందుకు నా బయోపిక్?
సార్, ఏమైనా క్వశ్చన్స్ ఉంటే.